హాయ్ అండి, పలవా చేస్తున్నానండి మిల్ మేకర్ తోటి. మిల్ మేకర్లు అరగంట ముందు నానబెట్టుకుండి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకుండి పలవ గిన్నె అండి, ఈ గిన్నె తీసుకుండి బంగాళదుంప టమాటా కట్ చేసి ఒక నాలుగు పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ కట్ చేసి తీసుకున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి కొంచెం వేగిన తర్వాత డాల్డా వేసాను. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. బిర్యానీ ఆకు అలాగే పలవకు కావాల్సిన ఖర్చులు కూడా వేసుకున్నాక ముందు నానబెట్టుకున్నాం కదండి మిల్ మేకర్లు, ఇవి కూడా వేసి కలుపుకోవాలి. ధనియాల పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకున్నాను. కప్పు బియ్యానికి కప్పున్నర అయితే వాటర్ పడుతుందండి. వాటర్ తీసుకున్నాక వాటర్లో పొంగు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోండి. మూత పెట్టేయండి. రైస్ అయితే కుక్ అయిపోయింది కదా, ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ పలవ కుక్ అవ్వడానికి ఇరవై నిమిషాలైనా పడుతుందండి. మీకు ఎంత చూపించకుండా షార్ట్లో చూపించాను ఎలాగో. పలవ అయితే రెడీ అయిపోయింది. వీడియో చూస్తున్నారుగా, లైక్ చేయట్లేదు ఏంటండి? నా వీడియోస్ మీకు నచ్చట్లేదా? నచ్చుకుంటే కామెంట్ పెట్టండి. అందులోకైతే కోడి కూర తీసుకున్నానండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks watching, bye.